ఇప్పుడు మీరు ఇప్పుడు ఇక్కడ వెనక ఎవరు?
ఒకటి సెంటర్లో పెట్టుకోండి, ఒక లగేజ్ ఒకటి ఏడు పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది, లేకపోతే కష్టము. ఒక బ్యాగ్ సెంటర్లో పెట్టేది.
Hi friends, welcome back to Aadhya funny stories. ఇది వచ్చేసి ట్రావెలింగ్ వ్లాగ్. మేము ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాము. ఒక వెహికల్లో అందరము టెంపుల్కి వెళ్తున్నాము, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి. ఆ విశేషాలన్నీ ఈ వీడియోలో చూసేయండి. మేము మార్నింగ్ 6:30కి అలా బయలుదేరాము. సూర్యుడు కూడా మాతో పాటు జర్నీ చేయడానికి వచ్చేస్తున్నాడు అనమాట. చూడండి, ఇక్కడ ఆద్య పక్కన వాళ్ళ వదిన, పక్కన సాయిబాబా ఉన్నాడు. మేము ఇక్కడ తమిళనాడులోని టెంపుల్కి వెళ్తున్నాము, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కు. ఇవన్నీ మామిడి తోటలు, మామిడి పండ్లు అయితే చెట్టు నిండా మామిడి పండ్లే ఉన్నాయి. వ్యూ అయితే మార్నింగే వెళ్తున్నాం.
కాబట్టి చాలా చాలా బాగుంది.
తమిళనాడులోని ఫేమస్ అయితే క్షేత్రాలు 6 ఉంటాయి.
సుబ్రహ్మణ్య.
aarupadaiveedu temples అంటారు వాటిని. ఆ 6 టెంపుల్స్ ఇప్పుడు కొత్తగా ఒకే చోట కట్టారు. ఆ టెంపుల్స్ విజిటింగ్ కోసం వెళ్తున్నాం మేము. ఇక్కడ బ్రిడ్జ్ మీద వెళ్ళాము. తర్వాత ఇది ఊరన్నమాట. కొండలు, చెట్లు, మామిడి చెట్లు, ఇదంతా వ్యూ. మార్నింగ్ మార్నింగే చాలా బాగుంది. ఇలాంటివి చూస్తుంటే ఇంకా జర్నీ చేయాలనిపిస్తుంది కదా, అలా అన్నమాట. అలా చాలా దూరం ప్రయాణించాము. ప్రయాణించిన తర్వాత మా గమ్యస్థానం వచ్చేసింది. ఇదే ఆ temple, సుబ్రహ్మణ్య స్వామి temple. ఇంకా కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతూ ఉంది. ఇక్కడ పరమేశ్వరుడు తపస్సు చేసుకునే యోగముద్ర స్టాచ్యూ పెడుతున్నారు. ఇంకా అది కన్స్ట్రక్షన్లో ఉంది. ఇది వచ్చేసి తమిళనాడులోని పొదూరు అనే గ్రామము. ఇదంతా మెయిన్ గుడి, మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడ ఉంది. మామూలుగా గుడి ప్రతిరోజు మార్నింగ్ 7కి ఓపెన్ చేస్తారంట. మేము ఇంకా అప్పుడే వెళ్తున్నాము. అప్పుడప్పుడే గుడి ఓపెన్ చేశారు. మేము వెళ్ళేలోగా 7:30 లోపలే వెళ్ళాము అక్కడికి. ఇది మెయిన్ ఎంట్రన్స్. గుడి పక్కనే ఇలా భక్తులు విశ్రాంతి తీసుకోవడానికి ఒక మండపం లాగా కట్టారు. ఇక్కడ వెయిటింగ్ చేయొచ్చు భక్తులు, ఇంకా గుడి తెరవకపోతే విశ్రాంతి తీసుకోవచ్చు అన్నమాట ఈ మండపంలో. ఇవి మెట్లు, ఒక 20-30 మెట్లు ఉంటాయి.
ఇది మెయిన్ ఎంట్రన్స్ గుడికి. మెట్ల ద్వారం గుండా పైకి వెళ్ళవచ్చు. మేము వెళ్ళేలోగా కొంతమంది భక్తులు ఆల్రెడీ గుడికి వచ్చేసుండ్రి. ఇది ప్రధాన ద్వారము. మనకి ప్రధాన ద్వారం ఎదురుగానే ఒక సుబ్రహ్మణ్య స్వామి temple ఉంది. ఈ టెంపుల్లో అంతా సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళే 6 ఉంటాయి అన్నమాట. ఇక్కడ మేము అర్చన చేసుకోవడానికి టికెట్ తీసుకున్నాము. టికెట్ తీసుకున్న వాళ్ళకి ఒక కవర్ ఇస్తారు. అందులో టెంకాయ, పూలు, తాంబూలము అన్నీ ఉంటాయి. ఇది సుబ్రహ్మణ్య స్వామి temple ఫస్ట్ది, గమనించుకోండి. 6 క్షేత్రాలు కదా, 6 టెంపుల్స్ ఉంటాయి. ఇది వచ్చేసి ఫస్ట్ది తిరుపరకుండ్రం. పైన స్క్రోలింగ్లో వెళ్తుంది చూడండి, తిరుపరకుండ్రం అని. మొట్టమొదటి క్షేత్రము తిరుపరకుండ్రం. ఇది దర్శనం చేసుకోండి. ప్రతి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి ఎదురుగా నెమలి వాహనం కూడా ఉంది. ఇది ఇంకొక సుబ్రహ్మణ్య స్వామి temple అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా సుబ్రహ్మణ్య స్వామి temple. ఇది మాత్రము ఈ దేవస్థానానికి సంబంధించి, అంటే ఇక్కడ గుడి ఎక్కడైనా సరే గుడి కడితే అక్కడ ఒక విగ్రహాన్ని పెడతారు కదా, అందుకు ప్రతీకగా ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వల్లి దేవసేన సమేతంగా సుబ్రహ్మణ్య స్వామి వారిని ప్రతిష్ఠించారు. ఈ గుడి కట్టడానికి ఈ విగ్రహం మెయిన్ అనమాట. ఇంకా మిగతా 6 క్షేత్రాలు ఉన్నాయి కదా, ఆ 6 క్షేత్రాలను ఈ గుడి చుట్టూ 6 గుళ్ళుగా కట్టి చూపిస్తారు. చూడండి, ఇదంతా గుడి లోపల వ్యూ. ఈ లోపల వ్యూలో ఒక్కొక్క గుడికి మనకి మార్గం పెట్టి ఒక్కొక్క క్షేత్రంలో ఉండే సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకునేలా చిన్న చిన్న ఉపాలయాల్లాగా కట్టి ఒక్కొక్క క్షేత్రం సుబ్రహ్మణ్య స్వామిని ప్రతిష్ఠించారు ఒక్కొక్క గుడిలో. ఈ temple కట్టినప్పుడు ఇది ఫస్ట్ క్షేత్రము తిరుపరకుండ్రము. ఆ దర్శనం తర్వాత మేము ఇలా క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. ఆ క్యూ లైన్ ద్వారా వెళ్తే మనము 6 క్షేత్రాలను దర్శించవచ్చు. ఇక్కడ రెండవ సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవడానికి మనం వెళ్తున్నాము. ఇదంతా గుడి వెనుక సైడ్ వ్యూ ఇలా ఉంటుంది. పురాతన ఆలయం లాగా కనిపించేలా నిర్మాణ శైలి జరిగింది ఇక్కడ. ఇక్కడ ఉన్న సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం వచ్చేసి తిరుచెందూరు. తిరుచెందూరులో స్వామివారు మాత్రమే ఉంటారు. అప్పటికి స్వామికి ఇంకా వివాహం అయ్యుండదు కాబట్టి స్వామివారు తిరుచెందూరులో ఒక్కరే ఉంటారు. ఇది రెండవ క్షేత్రము. ఫస్ట్ది తిరుపరకుండ్రము, సెకండ్ది తిరుచెందూరు. ఇప్పుడు మనం మూడవ క్షేత్రానికి వెళ్తాము. మూడవ క్షేత్రం ఉన్న గుడికి వెళ్తాము.
రెండవ క్షేత్ర దర్శనం తర్వాత అదే క్యూ లైన్ గుండా వెళ్తే మనం మూడవ క్షేత్ర గుడికి చేరుకోవచ్చు. ఈ క్యూ లైన్ గుండా వెళ్ళాలి. 6 క్షేత్రాలను మనం దర్శించుకోవచ్చు. మనం ఇక్కడ మూడవ క్షేత్రాన్ని దర్శించుకుందాం. మూడవ క్షేత్రం కంటే ముందు మనకి ఇక్కడ వినాయక స్వామి గుడి ఉంది చూడండి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వారి సోదరులైన వినాయక స్వామి ఉన్నారు. అప్పుడే గుడి ఓపెన్ చేశారు కదా, ఇక్కడ స్వామి పూజ చేస్తున్నారు, అందుకే మనకి కనిపించడం లేదు. స్వామి వారు కొంచెం సేవ చేస్తున్నారు స్వామికి. ఇది చూడండి విగ్రహం వినాయకుడు, సరిగ్గా కనిపించలేదు. ఇది మనకి ఇంకొక సుబ్రహ్మణ్య స్వామి గుడి, పళని సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ ఉన్నారు. దర్శనం చేసుకోండి. పళనిలో సుబ్రహ్మణ్య స్వామి మాత్రమే ఉంటారు, వల్లి దేవసేన అమ్మవార్లు ఉండరు. సేమ్ అక్కడ ఎలా ఉంటారో ఇక్కడ కూడా అదే విధంగా స్వామివారిని ఒక్కడే విగ్రహం పెట్టారు. తర్వాత ఇక్కడి నుంచి మనము ఇంకొక సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్తాము. ఇక్కడి నుంచి ఇంకొక సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్తాము. అన్ని ఆలయాలకు అనుసంధానంగా ఇలా కమ్మీలు ఏర్పాటు చేసి దారి పెట్టారనమాట. ఆ దారి గుండా వెళ్తే మనము ఒక్కొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి చేరుకోవచ్చు. ఇక్కడ ఇంకొక సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు. ఆ స్వామి క్షేత్రం వచ్చేసి స్వామి మలై. స్క్రోలింగ్లో కూడా వెళ్తుంది చూడండి, స్వామి మలై. ఇది ఇంకొక సుబ్రహ్మణ్య స్వామి temple. దర్శనం చేసుకోండి సుబ్రహ్మణ్య స్వామిని. 6 క్షేత్రాలలో నాలుగవ క్షేత్రము స్వామిమలై స్వామి. స్వామిమలైలో 10 అడుగుల విగ్రహం ఉంటుంది. ఇది గుడి వెనుక భాగము. ఫస్ట్ మెయిన్ గుడి కట్టించారు కదా, క్షేత్రం కాకుండా మెయిన్ గుడి, ఆ గుడి వెనుక భాగం ఇది. తర్వాత మనం ఇక్కడ ఇంకొక సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్తాము, రండి. మనము ప్రధాన ద్వారం దగ్గర ఎదురవ్వగానే మనకి సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ఠించిన విగ్రహం కనిపిస్తుంది కదా. అక్కడి నుంచి 6 విగ్రహాలు 6 క్షేత్రాలు కవర్ అయ్యేలాగా కట్టారు గుడి చుట్టూ. చాలా బాగుంది నిర్మాణ శైలి కూడా. ఎందుకంటే మెయిన్ ప్రధాన ఆలయం చుట్టూ తమిళనాడులోని సుప్రసిద్ధ 6 క్షేత్రాలను కట్టారు. ఇక్కడ ఇంకొక సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంది, చూపిస్తాను చూడండి.
ఇది వచ్చేసి తిరుత్తని సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయము. సేమ్ తిరుత్తనిలో స్వామివారు ఎలాగుంటారో వల్లి దేవసేన సమేతంగా ఇక్కడ కూడా వల్లి దేవసేన సమేతంగా సుబ్రహ్మణ్య స్వామిని ప్రతిష్ఠించారు. తర్వాత మనం వేరే టెంపుల్కి వెళ్తాము. మనము ఇప్పటి వరకు 5 క్షేత్రాలను దర్శించుకున్నాము, ఇంకా ఒక్కటే మిగిలింది. మొదటిది వచ్చేసి తిరుపరకుండ్రం, సెకండ్ది వచ్చేసి తిరుచెందూర్, మూడవది పళని, నాలుగవది స్వామిమలై, ఐదవది తిరుత్తని. ఇక్కడ స్వామివారి ఉత్సవ విగ్రహం ఏర్పాటు చేశారు. స్వామివారికి కొన్ని తాయెత్తుల్లాగా పూజ చేసి భక్తులకు ఏమైనా ఇబ్బంది ఉంటే భక్తులకు ఇవ్వడానికి కొన్ని రక్షాదారం కడతారు కదా ఒక్కొక్క చోట, అలా పెట్టారనమాట రక్షాదారాలు. ఇవి అమ్ముతున్నారు ఇక్కడ దారాలు. సంతానానికి ఒక రకమైన పూజ చేసి ఒక రకమైన రక్షాదారం పెట్టారు. కొన్ని సంతానానికి, కొన్ని వివాహానికి, కొన్ని ఆరోగ్య సమస్యలకు, అలా ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క పూజ చేసి దాయత్తులు పరిష్కారం అయ్యేకు తాయెత్తులు ఇచ్చారు అనమాట. తర్వాత మనము ఇంకొక సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రానికి వెళ్తాము రండి. ఇదే చివరి సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రము గుడి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకొక సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంది చూడండి. ఇది aarupadaiveedu కరిమలై ఆరుపడై మురుగన్ temple అని ఇక్కడ బోర్డు ఏర్పాటు చేశారనమాట. ఇది వచ్చేసి 6 క్షేత్రాలలో చివరిది పలముదిర్ చోలై. ఇక్కడ కూడా స్వామివారు వల్లి దేవసేన సమేతంగా ఉంటారు. దర్శనం చేసుకోండి. ఇక్కడ ప్రసాదం కూడా అమ్ముతున్నారు. లడ్డు వచ్చేసి ఒక్కొక్కటి 20 రూపాయలు. మురుకు కూడా అమ్ముతారు. కొన్ని ఫొటోస్, ఫ్రేమ్స్, విగ్రహాలు అన్నీ పెట్టారనమాట సేలింగ్కి. అగరబత్తీలు అన్నీ ఉన్నాయి, కర్పూరం అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి ఆరుపడై మురుగన్ ధ్యాన పీఠము, ఈ temple పేరు అనమాట అది ఆరుపడై మురుగన్ ధ్యాన పీఠం. చూడండి, ఇలా మెయిన్ సుబ్రహ్మణ్య స్వామి గుడి చుట్టూ 6 క్షేత్రాల్లో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి గుడి ఇలా ఫోటోల విధంగా కట్టారు ఈ గుడిలో కూడా. ఇక్కడంతా ఫొటోస్ ఫ్రేమ్స్ అమ్ముతున్నారు, ప్రసాదము, ఫోటోలు. ఒక మాటలో చెప్పాలంటే ప్రసాదం కౌంటర్ ఇది. ప్రసాదంతో పాటు ఫోటో ఫ్రేమ్స్ అన్నీ అమ్ముతున్నారు, దేవుని విగ్రహాలు అన్నీ అమ్ముతున్నారు. ఇక్కడ కనిపిస్తున్న స్వామివారే ఈ గుడి ఫౌండర్ అన్నమాట. ఈ స్వామి ఆయన ఈ గుడి కట్టించారు. దానికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, గుడి కట్టడానికి కారణము, ఎలా కట్టారు అవన్నీ అని మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఇవన్నీ subramanya swami విగ్రహాలు చూడండి. ఈ గుడి పై భాగంలో ఉంది. ఈ గుడి కింద అండర్ గ్రౌండ్ కూడా ఏర్పాటు చేశారు. దాన్ని ధ్యానపీఠము అంటారు. ఇప్పుడు మనం కింద ధ్యానపీఠంకి వెళ్దాం రండి. ధ్యానపీఠం వెళ్ళడానికి లెఫ్ట్ సైడ్లో మెట్ల మార్గం ఏర్పాటు చేశారు. ఆ మెట్ల మార్గం ద్వారా మనము కింద అండర్ గ్రౌండ్లోకి వెళ్ళవచ్చు. గుహలాగా ఉంది, ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. మనం ఇప్పుడు మెట్ల ద్వారం గుండా కింది భాగానికి, కింద అండర్ గ్రౌండ్కి వెళ్దాం రండి. అక్కడ ఎలా ఉందో కూడా చూపిస్తాను. మనం కిందికి చేరుకున్నాము. కింద కూడా స్తంభాలన్నీ ఏర్పాటు చేశారు. చూడండి, ఇలా స్తంభాలు ఏర్పాటు చేశారు. చాలా విశాలంగా ఉంది, బాగా విశాలంగా ఉంది. అందరము లోపలికి వెళ్తున్నాము. లోపల గుళ్ళు ఏమీ లేవు, కానీ ఎవరైనా భక్తులు ఇష్టంగా వచ్చి బాగా ధ్యానం చేసుకునేలాగా ఉంది. ఎవరైనా ధ్యానం అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ప్రశాంతంగా కూర్చొని ఇక్కడ ధ్యానం చేసుకోవచ్చు. ఇక్కడ ధ్యాన ముద్రలో ఉన్న పరమశివుని విగ్రహం ఏర్పాటు చేశారు. ఇక్కడ దేవుణ్ణి దర్శనం చేసుకొని కొద్దిసేపు ధ్యానం చేసుకొని ఫొటోస్ తీసుకొని వచ్చేసాము. శివుడి ధ్యాన ముద్ర విగ్రహం నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఇలా అంతా చీకటిగా ఉంది. తర్వాత పైకి వెళ్ళిపోతున్నాము. ఈ మెట్ల ద్వారం గుండా వచ్చి పైకి వెళ్ళిపోతే మనము బయటికి చేరుకోవచ్చు, గుడి బయటికి. ఇది గుడి బయట గోపురం అన్నమాట. ఇదంతా గుడి. మేము ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగుతున్నాము. ఇదంతా గుడి బయట భాగం ఇలా ఉంటుంది. చూడండి, ఇక్కడ ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. కన్స్ట్రక్షన్స్కి సంబంధించిన వస్తువులన్నీ ఉన్నాయి ఇక్కడ. గుడి అయితే చాలా విశాలంగా ఉంది, చాలా పెద్ద గుడి. కార్ పార్కింగ్కి అన్నీ ఏర్పాటు చేశారు. ఇంకా మేము గుడి దర్శనం అంతా అయిపోయిన తర్వాత వేరే గుడికి బయలుదేరాము. చూడండి, ఇక్కడ వేరే ఊరికి వెళ్ళిపోతాం. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Aadhya funny stories. Bye.